రండి అంటే తను తమ్ముడు నేను వచ్చేటప్పుడు అవును సార్, అవును అవును, ఉంటుంది ఉంటుంది.
అవునమ్మా, ఇప్పుడు చూసినాం ఎంతమంది వచ్చినా కూడా ఇబ్బంది ఉంటుందా ఉండదా?
అమ్మ ఉన్న అతను కూడా మాగట్లేదు, వెళ్ళిపోతా అంటే తినేట్లు అయిపోయి ఆ డోర్ మొత్తం దొబ్బితే నా గొల్లాలు ఊసిపోయినాయి.
సార్, మీరు మాత గారు, మీరు తినండి, భోజనం చేయండి.
అదే అమ్మా, దానికోసమే కదమ్మా నేను కూడా ఇప్పుడు ఇంతమంది నా స్టేషన్ అట్టగదమ్మా.
వాడు అలా తిననిస్తలే పాపం.
తెలుసుకోవడానికి అంతే.
ఇప్పుడు ఈమె కోసమే మేము కూడా ఇంతమంది వచ్చి ఇక్కడ ఇంతమంది టోటల్
అవును
పోలీస్ స్టేషన్ కి ఇన్ఫార్మ్ చేసినప్పుడు నువ్వు వచ్చి నీ నీది నువ్వు చూసుకోవాలి.
ఇంతమంది వచ్చినాం. నాకు రాలేదమ్మా, నెక్స్ట్ టైం వచ్చేసి ఇవ్వు ఇచ్చిరా, నాకు రాలేదు.
ఏంటి నీకు రాలే నిజంగా?
ఆహా రాలేదు. ఎస్ఐ ఎన్టీపీసీ ఏమన్నా వచ్చినట్టు ఉంటే ఓ దరఖాస్తు పెట్టాను.
జరగండి
జరగండి జరగండి, సెల్లు ఉంది.
ఎవరా నువ్వు?
మనది మనది లేదు లేదు.
ఏ అమ్మా, అది కాదు పద్ధతి, అది కాదమ్మా.
Sir sir please.
ఏంట్రా రే, ఏంటి చెప్పు
అమ్మ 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 సార్, తను వెళ్ళిపోతాడు సార్. నేనేదో నేను ఒక స్వామి అని నేను అతని సార్ ఆగండి,
చెప్పు.
కోపం తెచ్చుకోకండి, కోపం
ఆగమ్మా, ఆగు, నువ్వు ఆగు. ఏంట్రా
తను అన్నం తిన్నాక వెళ్ళిపోతాడు సార్.
సాధన చేసినంత వయసు లేదు.
నేనే
ఇందాక మీద వచ్చిందిగా, ఇందాక వచ్చింది కదా.
ఏం మాట్లాడుతున్నావు అనేది నీకు అర్థం అవుతుందా?
అమ్మ అమ్మ అర్థం అవుతుంది. మీరు తిన్నాక వెళ్ళ సార్.
సార్ నమస్కారం సార్. సార్ నమస్కారం సార్.
అమ్మ పా అమ్మ నా కోసం నా కోసం అమ్మ మీరు నా భక్తురాలుగా నా కోసం వచ్చారు మీరు.
అర్థమవుతుంది అంటే అర్థమవుతుంది. ఇంటిమేషన్ చేయలే. ఏ నీ డ్రెస్ తీస్తే నా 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 లోపల ఉన్న బేబీ కూడా నీకు విలువది. ఒక నిమిషం ఆగు అమ్మ, ఆగు తల్లి.
అమ్మ అమ్మ నువ్వు తినండి అమ్మ, నువ్వు ఇప్పటికే ఫుల్ సేపు అవుతా. నా కోసం నేను ఒక భక్తురాలుగా
అరే నేను పోతారు, నిన్ను టార్గెట్ చేస్తారు.
నన్ను ఎవరు టార్గెట్ చేయరు.
నాకి కిరికిరి తలవాడు తీసిన అంటే నా పెట్టండి, ఎన్ని కేసులు పెడతారో పెట్టండి.
నన్ను ఎందుకు టార్గెట్ చేస్తారమ్మ? నేను ఒక ప్రేమగా ఒక అమ్మ భక్తురాలుగా
ఇప్పుడు కూడా ఇగో తినే చెయ్యి కూడా కడుక్కోలే, ముఖం కూడా తుడుచుకోలే. నాకంటూ నాకంటూ కొన్ని విలువలు ఉన్నాయి, నాకంటూ నా భక్తులు ఉన్నారు. నన్ను నమ్ముతూ నేను ప్రాణమైన ఇస్తాను, నా ఎంత దూరమైనా వెళ్తాను. అందుకే ఇంత దూరం వచ్చాను. వచ్చిన వాళ్ళు ఎవర్రా? వచ్చిన వాళ్ళు ఎవరు? వచ్చిన వాళ్ళు ఎవర్రా?
అమ్మ పంపి
బాగాండి, మీరు ఆవేశం తెచ్చుకోకండి.
మీరు ఆవేశం తెచ్చుకోండి.
ఆవేశం కాదు, ఇందాక వచ్చిన పోలీసు వాళ్ళని వచ్చారా కాదా?
వచ్చి
మరి మాకు తెలియని.